హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్క నుండి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. 2025 ఫిబ్రవరి నెలలో మీకు శుక్రుడు అష్టమ స్థానంలో ఉంటాడు. మీ యొక్క సప్తమ స్థానంలో సూర్యబుధుల యొక్క కలయిక, అలానే శనిశ్చరుడు కూడా మీకు మార్చిలో మీకు అష్టమ స్థానానికి గోచరిస్తాడు. మీ యొక్క లాభస్థానంలో కుజుడు, మీ యొక్క దశమ స్థానంలో గురువు. సో ఇది మీ యొక్క గ్రహస్థితి. మీ యొక్క ద్వితీయంలో కేతువు. సో ఇదంతా మనం క్యాలిక్యులేట్ చేసి చూసినప్పుడు మీ యొక్క అష్టమ స్థానంలో రాహువు కూడా ఉన్నాడన్నమాట. సో ఇదంతా మనం చూసినప్పుడు మీరు కమిట్మెంట్ విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కమిట్మెంట్ విషయాలు, ఇచ్చిపుచ్చుకోవటాలు, అలానే రిలేషన్షిప్ విషయాల్లో కొంచెం అండర్స్టాండ్ చేసుకోవటం మంచిది. కాసేపు కొంచెం మౌనంగా ఉండటం చాలా వరకు మంచిదన్నమాట. ఆర్గ్యుమెంట్ని అవాయిడ్ చేయడం మీకు చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు బాగా చూసుకోవాలి. మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు చాలా ఇంపార్టెంట్. మీ యొక్క సప్తమ స్థానంలో శనిశ్చరుడు మీ యొక్క జన్మరాశిని చూస్తున్నాడు ప్రస్తుతం అయితే. దీనిని గండక శని అని చెప్తారు. సప్తమంలో శనిశ్చరుడు, ఆయన మీకు పైగా అష్టమ స్థానానికి గోచరించబోతున్నాడు. సో ఇదంతా మనం బాగా క్యాలిక్యులేట్ చేసి చూసినప్పుడు ఫిబ్రవరి నెల అనేది మీకు ఛాలెంజింగ్ మంత్ అన్నమాట. సో చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. మీరు ఓపిక, సహనంతో ఉన్నట్టయితే మీరు ఈజీగా ఇందులో ఇటువంటి సమస్య నుంచి మీరు పరిష్కరించుకోవచ్చు. సో మౌనం, నిదానంగా ఉండాలి. దాంతోపాటు వివాహ విషయాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదు. లవ్ రిలేషన్షిప్ విషయాలు ఏదైనా కూడా, హస్బెండ్ అండ్ వైఫ్ విషయాల్లో కూడా ముందు చెప్పినట్టుగా మీరు అండర్స్టాండింగ్గా ఉండాలి. టైం అనేది బాగలేదన్న విషయాన్ని మీరు అక్సెప్ట్ చేసుకుని మీరు కాలాన్ని గడిపేయటం మంచిది. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఫలితం అనేది మారుతుంది కూడా చెప్తున్నాను. అయినప్పటికీ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఈ గ్రహస్థితుల యొక్క ప్రభావం అనేది మన మనోస్థితి మనం బలంగా ఉంచినట్టయితే ఈ గ్రహస్థితులను మనం తప్పించుకోవచ్చు. అందుకే సహనము, ఓపిక అని చెప్పేది. ఇవే మీకు రెమెడీస్ అన్నమాట. సో కొంచెం కష్టకాలంలో మీరు నిదానంగా ఉండటం మంచిది. వివాహ విషయాలు కూడా మీకు అంతగా అనుకూలమైన ఫలితాలు ఏవీ లేదు. అయితే స్టూడెంట్స్కి చాలా వరకు బాగుంది. స్టూడెంట్స్ వచ్చేసి ఎక్కువగా బాధ రావాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు బుధుడు మంచి స్థానంలో ఉన్నాడు. మీ యొక్క సప్తమ స్థానంలో సూర్యుడు మీ యొక్క జన్మ రాశ్యాధిపతి మీ యొక్క సప్తమ స్థానం నుంచి మీ యొక్క జన్మరాశిని చూడటము, మీ యొక్క లాభస్థానంలో కుజుడు, మీ యొక్క దశమ స్థానంలో గురువు, మీకు మంచి నాలెడ్జ్ అనేది బాగుంటుంది. మీ యొక్క బుధుడు బాగున్నాడు. సో ఇంటెలిజెన్స్ మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మీ యొక్క స్టడీస్ బాగుంది. సో ఎటువంటి మీకు ఇబ్బంది అయితే లేదు. సో ఓవరాల్గా ఈ టైం అనేది ఛాలెంజింగ్ సిచ్యువేషన్. మీరు దైవభక్తితో, ప్రార్థనతో, మంచి పాజిటివిటీతో ఉండేందుకు ప్రయత్నించాలి. ఇది మీకు చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుంది ఫ్రెండ్స్. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే పైన కనిపించే ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ అని కూడా నేను చెప్తాను తర్వాత. ముందుగా మెసేజ్ చేయండి, ఎవరు కూడా కాల్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.